Friends, welcome to my channel. ఈరోజు నేను తోటకూర కోడిగుడ్డు కర్రీ చేశాను. అలాగే చూడండి, ముందుగుంటగా నేను చేసింది మీకు చూపిస్తున్నాను. ఈ కర్రీ కోడిగుడ్డు తోటకూర కర్రీ. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసాక జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకున్న తర్వాత మనం అలాగే ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత నేను ముందుగానే తోటకూర అనేది కడిగేసి పక్కన కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆ తోటకూర అనేది ఉల్లిపాయలో వేసుకుంటున్నాను. తోటకూర మొత్తం వేసేసాక మనం ఉల్లిపాయలు అనేది పైకి వచ్చేటట్టు కలుపుకోవాలి. తోటకూర కలుపుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై అవ్వాలి. తోటకూర నేతగా ఉంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా అలాగే బాగుంటుంది. మేమైతే అన్నంలోకి మాత్రమే తిన్నాం. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. మూత తీసి మీకు చూపిస్తున్నాను ఫ్రై. అలాగే ఒకసారి కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి కలుపుకోవడం అయిపోయాక మనం ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. చూడండి, ఉప్పు వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. ఇవంతా వేసేసాక ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు అంతా తోటకూరకు పట్టాలి కదా, అందుకు ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. అలాగే మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూసారా వాటర్ వచ్చింది. ఇది లేత తోటకూర బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా తోటకూర అనేది ఇప్పుడు మనం ఒక స్పూను కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకోవడం అయిపోయాక, ఇదంతా కలుపుకోవడం అయ్యాక ఏం చేయాలంటే మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మనం మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెడుతున్నాను. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే నేను ముందుగుండగా ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. ఆ 3 ఎగ్స్ కూడా ఇప్పుడు పగలగొట్టేసి ఈ తోటకూరలో వేస్తున్నాను. చూడండి, ముందు ఒక గుడ్డు వేసాను, అలాగే ఇంకో గుడ్డు కూడా వేసుకుంటున్నాను. అలాగే 3 గుడ్లు వేసేసాక మీకు చూపిస్తున్నాను, మూత పెడుతున్నాను. అలాగే ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. మూత ఎందుకంటే ఎగ్ పీసులు అనేది పెద్ద పెద్దగా వస్తాయి ఫ్రెండ్స్. మూత పెట్టుకుంటే వెంటనే గరిటె పెడితే ఏమవుతాయంటే గుండ గుండ అయిపోతాయి. అందుకోచేతనే నేను మూత తీసేసాక గరిటె పెట్టి కలుపుతున్నాను. మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీద్దాం. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. ఇవన్నీ కలుపుకున్నాక ఒకసారి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ పాటు మనం మూత పెడదాం. ఎందుకంటే గరం మసాలా పొడి అన్నీ వేసాం కదా, ఆ పొడి అనేది ఇప్పుడు తోటకూరకు పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఒకసారి మళ్ళీ మనం కలుపుకుందాం. ఇది తోటకూర అనేది కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.